చూడు క్లారిటీగా వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చేలో పచ్చదోమ విపరీతంగా అయితే ఉంది చూడండి.
చూసినాలే, అదే కొట్టు పసదాం కొడుతున్నాలే.
పచ్చదోమ చాలా ఎక్కువగా ఉండటం అయితే జరిగింది.
పేరు స్వామి మన పేర్లే.
మామూలుగా మన వీరస్వామి గారి చేలో వచ్చాం, తంగెల్లో ఉన్నాం మనం ఆల్రెడీ ఆ ఫీల్డ్లోకి వచ్చాం. ఇప్పుడు ఈ చేలో రాగానే అబ్జర్వ్ చేస్తే ఏంటంటే పచ్చదోమ మనకి ఎగురుతున్న దగ్గరే దోమ, పచ్చదోమ తెల్ల దోమ రెండు ఉన్నాయి. ఇవి చూడండి, మీరు గమనించినట్లయితే ఎక్కువ పచ్చదోమ బాగుంది. ఇదిగోండి పచ్చదోమ అయితే బాగుంది. పచ్చదోమ ఉంది ఆల్రెడీ మనకి తామర పురుగు అనేది రెండు ఉన్నాయి కాబట్టి మనం ఇప్పటికి ఈ చేలో మనం డెమో వేద్దామని ఇప్పుడు వచ్చామండి. BASF వారిది efficon అని తెల్లదోమ, పచ్చదోమ, పేను మొక్క, పిండి నల్లికి ఇది పనిచేస్తుందండి. ఈ చేలో ఈరోజు మనం డెమో చేయబోతున్నాం అనమాట. efficon అండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఈ చేలో నీకు పచ్చదోమ తెల్లదోమ నీకు ఎక్కువగా అయితే బాగా ఉండటం అయితే జరిగింది. దీన్ని ఇప్పుడు BASF వారి efficon అనే మందు కొత్తగా లాంచ్ అయింది ఫ్రెండ్స్ ఈ సంవత్సరం. అయితే ఇది నీకు తెల్లదోమ పచ్చదోమ స్పాట్ 2 అవర్స్లో అయితే కనుక చంపేస్తుందని అయితే మనకి కంపెనీ ఎంప్లాయీలు అయితే ఫీల్డ్ చేసి మీకు డెమో స్ప్రే చేయడానికి అయితే ఈరోజు మన ఫార్మర్ ఎర్రస్వామి చేనుకి అయితే కనుక వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చేనులో బాగా విపరీతంగా అయితే ఉంది. పచ్చదోమ అనేది నీకు బాగా ఎక్కువగా ఉండటం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి చాలల్లో స్ప్రే చేసినా కానీ నీకు పచ్చదోమ అయితే పోవటం లేదు. ఈ ప్రొడక్ట్ నీకు స్ప్రే చేయటం వల్ల 2 అవర్స్లోనే ఖచ్చితంగా అయితే నీకు పచ్చదోమ చనిపోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే డెమో చేయిస్తున్నాము.
మనం ఈరోజు మనం డెమో చేయబోతుంది మందు ప్రొడక్ట్ పేరు ఎఫికాను. ఇది వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక, పిండి నల్లితో పాటు ఇది మనం స్ప్రే చేసిన 2 గంటల్లోనే దోమ రాలిపోద్ది. ఇది మనం స్ప్రే చేసినప్పుడు 2 గంటల్లోనే దోమ అనేది రాలిపోతుంది. మీకు అంతగా అవగాహన లేకపోతే కొద్దిగా మీకు డౌట్ ఉన్నా కానీ మన చేలలో మనకి మన బ్యానర్లు ఇష్టంగా ఇలా చాలా మధ్యలో కింద కప్పేసేమంటైతే మనకి తెల్లదోమ ఖచ్చితంగా 2 గంటల్లో రాలి ఆ పట్ట మీద పడుకుంటానికి మన కళ్ళకు కూడా ఖచ్చితంగా కానొస్తుంది అన్నమాట. ఈ మందు యొక్క గొప్పతనం అది. ఈ మందు వచ్చేసరికి మినిమం తెల్లదోమ, పచ్చదోమ, పేను బంకుతో పాటు మనకి పిండి నల్లి కూడా పనిచేస్తుంది. efficon అనే మందు కొట్టంగా 2 గంటల్లోనే మనకి రిజల్ట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. అందుకు సైడ్ షైనింగ్ రావడం కానీ, కొమ్మ సాగటం కానీ, నీకు మెత్తదనం కానీ, ఆ చేను వర్ణం అనేది మీకు చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు efficon అనే మందు వాడుకునే మీకు తెల్లదోమ, పచ్చదోమ, పేను బంకుతో పాటు పిండి నల్లి కూడా కంట్రోల్ చేస్తుంది కోరుకుంటున్నాం. దీని డోసు వచ్చేసరికి ఎకరానికి 280 ml దీని డోసు అండి.
కొట్టురా కొట్టు లారీలు అటు కొట్టు
ఎకరానికి 280 ml ఒక డోసు, 700 ml ఒక డోసు ఉంది. 700 ml వస్తే మనకి 2.5 వస్తుందండి.
ట్యాబ్లెట్ కొడుకు.
ఇది వచ్చేసరికి efficon అనేది 200 ml ఎకరానికి.
చూడండి ఫ్రెండ్స్, efficon అనే మందు మనం మిక్స్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి,
పోసాను కొన్ని చూసుకోపరా అంటే
ఏది 3 సార్లు 3 కొడుతుందా?
మరి అనుకో, నాకు 5 నిమిషాలు కొట్టించుకో. గంట వస్తుంది అన్నాం కదా, వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ రిబ్బన్ గుర్తులు అయితే పెట్టారు. నెక్స్ట్ వీక్ సేమ్ మనం 1 వీక్ తర్వాత దీన్ని ఫీల్డ్కి పెట్టడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాము. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.